హాయ్ అండి, welcome to Srujana life style. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే కరకరలాడే మురుకులు ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని దానిలో రెండు కప్పులు వేపిన శనగపప్పు వేసుకోవాలి. ఇలా ఈ శనగపప్పుతో చేయటం వల్ల మురుకులు చాలా టేస్టీగా ఉంటాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇప్పుడు దీన్ని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దీనిలో ఒక కప్పు బియ్య పిండినైతే వేసుకోవాలి. అలానే ఒక స్పూన్ పసుపు, అలానే రెండు స్పూన్ల కారం కూడా వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. వాము ఒక స్పూన్ వేసుకోవాలి. మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం గోరువెచ్చని వాటర్తో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ బాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా మొత్తం పిండిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీసి పిండిని కొంచెం పక్కన పెట్టుకోవాలి. మన దగ్గర చక్రాలు చేసే గిద్దలు ఉంటాయి కదండి, అవి తీసుకొని దానిలో స్టార్ ఉండే ప్లేట్ తీసుకోవాలి. ఆ ప్లేట్ని చక్రాల గిద్దలో వేసి కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న పిండిని కొంచెం కొంచెంగా వేసుకొని చక్రాల గిద్దలు నిండుగా పెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి రెడీ చేసుకొని మన దగ్గర టీ వడకట్టుకునే స్టాండ్ వెడల్పుది ఉంటే దాని మీదకి మనం రౌండ్గా చక్రాలను వేసుకొని ఇలా నీట్గా పక్కన పెట్టుకోవాలి దీన్ని. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి హీట్ ఎక్కిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మురుకులని వేసుకోవాలి. ఒక్కొక్కటిగా చేసుకుంటూ అన్నీ ఆయిల్లో వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అటు ఇటు బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్లో అయితే వచ్చినాయి. వీటన్నిటిని ఇప్పుడు మనం ఒక బౌల్లోకి తీసుకోవాలి. అంతేనండి, ఇట్లా అన్ని మురుకుల్ని బాగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.